Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు నేను గుంత పొంగనాలు చేస్తున్నాను. కొంచెం ఇడ్లీ పిండి ఉంది, దాంతో చేద్దామనేసి అనుకున్నాను. ఇడ్లీ పిండిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని దానిలోనే సన్నగా తరిగిన ఆనియన్స్ అండ్ కరివేపాకు. నేను మిర్చి కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. మిర్చి వేస్తే మా పిల్లలు తినరనేసి నేను మిర్చి యాడ్ చేయట్లేదు. పొయ్యి మీద పొంగనాల ప్యాన్ పెట్టుకున్నాను. దానిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని దాంట్లో వేసేసుకోవాలి. నేను జీలకర్ర కూడా యాడ్ చేశాను, లైట్గా జీలకర్ర యాడ్ చేశాను. వాటిలో వేసేసుకుంటే పైకి పొంగుతాయి. ఇవి చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. బ్రేక్ఫాస్ట్ టైంలో అసలు ఈజీగా 5 Minutesలో అయిపోవాలంటే ఈ గుంత పొంగనాలు వేసుకుంటే బెస్ట్. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా దేవాంశ్ ధృవాంశ్ కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ గుంత పొంగనాలు. వీక్లీ 2 టైమ్స్ వేస్తాను నేను పిండితో. దోశ పిండితో కూడా వేసుకోవచ్చు, అది నేను ఒకసారి చూపిస్తాను. చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఫైనల్లీ గుంత పొంగనాలు రెడీ. మా దేవాంశ్ స్కూల్కి వెళ్తున్నాడు, వాడికి బ్రేక్ఫాస్ట్కి ఈ గుంత పొంగనాలు పెడుతున్నాను. మా ధృవాంశ్ కూడా తింటున్నాడు. Thank you for watching. Like, share and subscribe. Bye bye.